వారు, స్త్రీలుగా ఉన్నవారు, ప్రతి ఒక్కరము మన క్లిష్ట పరిస్థితులు, ఇది నాకేముందిలే, అంతా ఆయన చూసుకుంటాడు, మా నాన్న చూసుకుంటాడు, నా భర్త చూసుకుంటాడు, నేనేమి బాధపడనక్కర్లేదు అన్న పరిస్థితులు ఉండకూడదు. ఆ క్లిష్ట పరిస్థితులు గమనించి she arose. ప్రతి స్త్రీ, ప్రతి తల్లి కూడా చేయాల్సింది ఏంటిదంటే, క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు లెగాలి, బాధ్యత తీసుకోవాలి. What can I do? నేనేం చేయగలుగుతాను? దీంట్లో నా వంతు ఏమైనా ఉందా? నేను ఏమైనా చేయగలుగుతాను? నేను ఏమైనా సహాయం చేయగలుగుతానా? నేను ప్రార్థన చేస్తాను, అది మాత్రమే కాదు, నేను ఏమైనా చేయడానికి ఏమైనా ఉందా తెలుసుకోవాలి. You have to take responsibility. She was leading both men and women. కేవలం స్త్రీలను కాదు, మొత్తం పురుషుల్ని, దేశాన్ని, స్త్రీలను పరిపాలిస్తుంది. ఆ రోజుల్లో న్యాయాధిపతులు గిద్యోను ఉండేవాడు, సంసోను ఉన్నవాడు, సమూయేలు కూడా న్యాయాధిపతి, అదే రీతి ప్రవక్త. అట్లాంటి సమయాల్లో వారందరూ రాజులుగా ఎంచేవారు. ఎందుకంటే అప్పుడు